Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అండి. ప్రతి ఒక్కళ్ళకి దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఇదిగోండి, లలిత చదవటానికి వెళ్తున్నాను.
పాదాబ్జధూళిక సకలాగమ సందోహ శక్తి సంపుట మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా నాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత నారాయణి నాదరూప నామరూప వివర్జిత ఈంకాళీ హ్రీమతి దివ్య వేదోపాధ్యేయ వందిత రాజరాజాక్షారణి రమ్య రాజీవలోచన రంజని రమణీ రస్య రణతింకిణీ మేఖల రమా రాకేందు వదన రతిరూప రతిప్రియ రక్షాకరీ రాక్షసాగ్ని రమారమణ లంపట కామ్య కామకళారూప కాదంబ కుసుమప్రియ కళ్యాణి జగతి కంద కరుణారస సాగర కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వానన్య వారిణి వారిగల విశ్వాధికా వేద వేద్య విద్యాచల నివాసి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని కామదహన కరుణాకరలింగ రావణ దర్ప వినాశకలింగ
తర్పణమామి సదా శివలింగం.
సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సిద్ధసురాసుర వేష్టిత శోభితలింగం దక్షసుయజ్ఞ వినాశకలింగం తత్ప్రణమామి సదా లింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం సురగురు సురవర పూజితలింగం సురవర పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. లింగాష్టకమిదం పుణ్యః పఠతే సన్నిధో శివలోకమాప్నోతి శివేన సహ మోదతే. నీరాజనం భక్తి పొంగాలు నీరాజనం నెలతాడ్పుడెందైన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం రాగాల నీరాజనం.
భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాల తిమిరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి నీరాజనం, భక్తి భావాల నీరాజనం.
అక్షంతలు వేస్తున్నాం అందరికీ.
జగదేకమోహిని సర్వేశ భక్తి నీరాజనం, నిలువెత్తు నీరాజనం భక్తి.
ఎత్తుండి పోనీ, నేను తీసుకుంటాను. మా ఇంట్లో
సుమా ఆంటీ గారు చెప్పండి. ఆంటీ గారు చెప్పండి.
ఏ కోణంలో నేను నీకు ఆంటీలాగా?
మరి ఏ కోణంలో నేను ఆంటీలాగా?
అన్ని కోణంలో మీరు నాకు ఆంటీలాగా కనిపిస్తారు.
మొహంలో కనపడుతున్నా.
ఒక ఆడపిల్లని ఆంటీ అంటే నచ్చదు కదా ఎవరికి.
Okay bro.
Bro కాదు, సిస్ సిస్.
Okay sister.
కాదు, బ్రదర్లు అందరు బ్రో అంటున్నారు.
ఆంటీ కళ కొద్ది తీయొచ్చు కదా.
ఇది నిన్నటి వ్లాగ్ అండి, గురువారం వ్లాగు. ఎందుకనంటే బాలా త్రిపుర సుందరీదేవి అవతారం నిన్నే కదా నవరాత్రులు సందర్భంగా ఇక్కడ మా ఇంటి దగ్గర రోజుకొకళ్ళ ఇంట్లో లలిత చదవాలని అయితే అనుకుంటున్నాము అందరం. అందుకని ఈరోజు ఫస్ట్ డే కదండి, ఆంటీ వాళ్ళు హైమ ఆంటీ వాళ్ళు అయితే పెట్టుకున్నారు. ఇంకా అందరికీ ఇదిగోండి లలిత అన్నీ చదివేశాక రాగానే బొట్టు పెట్టారు. నేను లలిత మధ్యలో వెళ్ళిన వాళ్ళకి మాత్రం తర్వాత లాస్ట్లో పెట్టారు. ఇంకా పసుపు రాసేసి తాంబూలం ప్రసాదం పెట్టేసి ఇంకా అందరికీ కొబ్బరి పెసరపప్పు దాంట్లో కొంచెం పంచదార వేసి అందరికీ ప్రసాదం కూడా పెట్టారు. పసుపు అది రాసేసి బొట్టు గంధం పెట్టాక చాలా బాగా జరిగింది, చాలా బాగా చదివారు అందరూ. నేను కూడా అట్లా అంటే నాకు అంత బాగా రాదు, కానీ అందరితో పాటు కొంచెం అయితే చదివాను. కొంచెం ఇప్పుడే పుస్తకం ఇచ్చారు, తీసుకొని వెళ్ళి చదివాను నాకు వచ్చినంతలో. ఇంకా అమ్మవారికి అయితే ఏమైనా తప్పులుంటే క్షమించమ్మా అనుకున్నాను. ఇంకా అంతే అండి, ఒత్తులు పళ్ళులు పోతాయని నేను అలా అనుకున్నాను అనమాట. చాలా కష్టం కదా చదవాలంటే. ఇంకా ప్రసాదం అయితే తీసుకొని తాంబూలం కూడా ఇచ్చారు. అక్కడే ప్రసాదం తినేసాక తాంబూలాలు అయితే ఇచ్చింది ఆంటీ. అందులో పొంగల్ పెట్టేసింది. పొంగలి అరటిపళ్ళు తాంబూలం పెట్టి మా అందరికీ ఇచ్చింది. ఇంకా అవి తీసుకొని ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇంకా అందరం రేపు సుమా వాళ్ళ ఇంట్లో శుక్రవారం రోజు సుమా కూడా అందరికీ చెప్తుందనమాట, రేపు మా ఇంటిలో లలిత చదవటానికి అందరూ రండి అని. ఏదో సరదాగా ఒక రీల్ అయితే చేసాము. తను నన్ను ఆంటీ అంటే నేను కూడా తను ఆంటీ అని కొంచెం అలా సరదాగా చేసాము. అదేమి సీరియస్గా కాదు, ఊరికే ఒక చిన్న రీల్ లాగా తీసాము. ఊరికే ఆంటీ అన్నాను, చాలా చిన్నదండి సుమా అక్కడ. ఊరికే నన్ను ఆంటీ అన్నా పర్వాలేదు, ఏం కాదు, కాకపోతే ఏదో సరదాగా చేసాము అది మాత్రం.
నన్ను అయితే అక్క అని పిలుస్తాను, నేను కూడా ఆంటీ అన్నాను. ఏ కోణంలో ఆంటీలా కనపడుతున్నానని కాసేపు చాలాసేపు అయితే మాట్లాడుకొని నవ్వుకున్నాం, అందరం కలిసాం కదా. ఇట్లా ఏంటంటే అందరం కలిసినప్పుడు సందడిగా ఉంటుంది కదండి ఫ్రెండ్స్ అందరం. ఇంకా రేపు సుమా కూడా అందరికీ పేరు పేరున చెప్పిందనమాట, అందరూ రండి మా ఇంటికి అని చెప్పేసి. అక్కడ ఇంకా లక్ష్మక్క కూడా ఏమంటుందంటే <laughs> మేమందరం కూడా, తను ఏమందంటే పులిహార చేస్తాను రేపు అమ్మవారికి, గాయత్రి అమ్మవారు కదా పులిహార చేస్తాను అంటే మేము నైట్ అన్నం తినాం కదా టిఫిన్ చెయ్యి, నువ్వు గారెలు వేస్తావు కదా నీ గారెలు వెయ్యి అంటే అక్క వంకర టింకర్లు ఉన్నాయి అంటావు అక్క అని చెప్పేసి అంటుంది. కానీ చాలా సరదాగా ఉంది. మాకేం వద్దమ్మా ఇడ్లీ అను గారె చెయ్యి తింటాము అని చెప్తుంది అక్క. సరే సరే నీకు ఏది ఇష్టం అయితే అదే పెడతానక్క, అమ్మవారికి అయితే నేను పులిహార చేసి పెడతానక్క అని చెప్పింది సుమ. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. Thank you, bye bye.